నడిమొత్తల మైసమ్మ తల్లికి.
జయ నమః పార్వతీపతే.
శంభో శంకర. ఓం నమః శివాయ నమః.
చెప్తారా, ఏమైనా మాట్లాడతారా?
మాట్లాడు, మాట్లాడు.
మీరే వచ్చి మాట్లాడండి గురువు.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ వినాత మేఘ శ్యామలమూర్తయే.
మరి రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం గూడూరు గ్రామంలో మరి గత 3 రోజుల నుంచి
ఇది తీసుకో, ఇది తీసుకొని మాట్లాడు. అవుట్లో వెళ్ళిపోతుంది, అవుట్లో వెళ్ళిపోతుంది బయట.
మరి 3 రోజుల నుంచి నిద్రకు ఒప్పుకొని కూడా కళాకారులు దిగ్విజయంగా పూర్తి చేశారు. మరి ఇక్కడ నేను గమనించింది ఏంటంటే, వీళ్ళకన్నా పెద్దవాడిని ఏం కాదు, కానీ అక్కడే తిరుగుతుంటే కనుక ఎవరు ఎట్లా ఆడుతున్నారు ఏంటనేది కొంచెం లోపాలు గమనిస్తూ ఉంటా. తిరగంగా తిరగంగా చూస్తుంటే అర్థమవుతుంది కనుక నేను తీసిన వరకు ఇప్పటికి యూట్యూబ్లోకి వచ్చి 7 సంవత్సరాలు అవుతుంది, ఆటలోకి వచ్చి 4 ఏళ్ళు అవుతుంది. భక్త సిరియాల ఇది మూడో ఆట. అది సిటీకి దగ్గర ఉంటుంది కదా, ఏం ఆడతారులే ఏదో అట్లా. కానీ వాస్తవానికి సిటీ దగ్గర ఉంటే కొంచెం ఓపిక ఉండాలి అనుకున్నా. మొట్టమొదటి దెబ్బలు కూడా చూసినా అది అక్కడ సౌండ్ సిస్టమ్ బాగుంది, ఇక్కడ సౌండ్ సిస్టమ్ బాగుంది. ఇంకొకటి ఇక్కడ గురుభక్తి బ్రహ్మాండంగా కనిపిస్తుంది. ఎక్కడైతే గురువును గౌరవింపబడతారో అక్కడ ఆటలు విజయవంతమవుతాయి. ఏ ఆట ఏ ఊరైనా ఉంటారు గురువులు, కానీ ఇద్దరు ముగ్గురు ఒకరైనా ఉంటారు గురువులు ఎక్కువ సాటుకొచ్చి. ఇక్కడ ఎవరు కూడా గురువు గారిని అపహాస్యం చేయడం కానీ కొంచెం కించపరచడం కానీ అలాంటివి చేయలేదు. మా ఊరు అయినప్పటికీ కూడా ఏ ఊరు అయినప్పటికీ కానీ ఇద్దరు ముగ్గురు ఉంటారు. చేకొట్టుడు ఆట ఖరాబ్ చేయడానికి ఒకడు ఉంటాడు. కానీ ఇక్కడ అలాంటి వాతావరణం కనిపించలేదు. మరి ఇంకా పుష్టి చెప్పాలంటే గురువు గారు ఇద్దరు కళ్ళకి వెళ్ళి కూడా తీసుకున్నారు ఇక్కడ సన్మానం చేస్తుంటే. అవి ఆనంద బాష్పాలు, అంటే ఆనందం ఎక్కువయ్యి మరి ఆ సన్మానానికి మీ అందరి చూపించే ప్రేమకు గురువు గారు చాలా అంటే ఆనందపడ్డారు. వారితో పాటు ఇంకొకరు కూడా అక్కడ కూర్చున్నారు, వారు కూడా ఊరికనే ఉద్వేగానికి గురవుతున్నారు. మరి ఇక్కడ ఇంకా 40 ఏళ్ళ దాకా ఆట ఆడడానికి శక్తి సామర్థ్యాలు కలిగిన అంతా యువకులే ఉన్నారు. 40, 50 లోపలే ఉన్నారు, ఒక తుంగరుడు తప్ప మిగతా వాళ్ళంతా చిన్న వయసు వాళ్ళే. ఇంకా మళ్ళీ ఈ పంతులు ఇంకా యొక్క శక్తి ఉంది కనుక ఈ పంతుల ద్వారానే మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా మీకు నచ్చింది ఏదైనా ఆట ఆడండి. మరి 3 ఆటలు చిత్రీకరించినాను, వారి వారి ప్రతిభ పరంగా వాళ్ళు ఆడి భక్తులు చేయాలి. ఇక్కడ చూసింది ఏంటంటే ఇక్కడ పూర్తి స్థాయిలో యాక్షన్, సినిమా స్టైల్లో యాక్షన్, ఆ తిప్పలు వేయడం కానీ, బయట ఆడే చెట్టు కింద వేయడం కానీ, రకరకాలుగా చాలా మంచిగా చేశారు. ముఖ్యంగా నిన్న కట్టిన అబ్బాయి సిద్ధొండ మహారాజు కట్టిన అబ్బాయి కూడా అతి చిన్న వయసులోనే మరి రక్తి కట్టడం చాలా మామూలు విషయం కాదు. ఎందుకంటే మేటి పేటి పాత్రలు కొన్ని కొన్ని ఊళ్ళల్లో ముసలిగా అయ్యి చాలా కానీ నేనే కడతా నేనే కడతా అని పంచాయతీ ఇట్లా మొత్తము పాత్రలు ఎవరు వాళ్ళు తీసుకున్నారు, చాలా బాగుంది. ఆ సిద్ధొండ మహారాజు అబ్బాయి పేరు నాకు తెలియదు కానీ అతను నిన్న చాలా 80 ఏళ్ళ మంచి వాడినట్టు దాని పదాలు నొక్కి నొక్కి మంచిగా వాడిండు. మరి అతను కూడా తెర వెనుక కూడా చాలా మంది కష్టపడ్డారు. ఇంకా తెర ముందు యాక్షన్ చేసే కొంతమంది ఉంటారు. అతను కూడా నేను చూస్తున్నా ఎక్కడో ఉరుకుతుండు, ఏమో తీసుకొస్తుండు, ఏమో చేస్తుండు అంటే అతను చూసిన విధంగా అతను చేస్తున్నాడు. ముఖ్యంగా మీ ఆటకు కనకలక్ష్మి అయితే బాగా కుడిచింది. మరి ఎక్కడ కుడిచిందా ఈసారి కుడిచిందో కానీ మంచిగా వీలైనంత డబ్బులు బాగా వచ్చినాయి. అంటే ఖర్చు అట్లాగే ఉంది, డబ్బులు అలాగే వచ్చినాయి. ఖర్చు విపరీతంగా ఉంటుంది, ఎందుకంటే సిటీ దగ్గర ఉంది కనుక ఆయనకు కావాలి.
ఈ ఊర్లో మాత్రం ఎప్పుడైనా అలాగనే ఉంటుంది జనవర్షణం.
అంతేనా?
ఎప్పుడైనా అట్లే ఉంటుంది వాతావరణం.
బ్రహ్మాండంగా వచ్చిన వాళ్ళు కూడా ఏ ఊరికి వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. ఇంకోటి ఆట ఆడుతుంటే నేనైతే ఏమి ఎవరు బాగా నిలబడి తక్కువ నిలబడినా అంటే పాత్రలు చాలా అద్భుతంగా ఉన్నాయి. మరి మీరు ఎవరైనా మాట్లాడుతుంటే ఇంకొకటి నవీంద్ర గారు ఆయన పేరు ఏం పేరు? ఇతను కూడా చాలా ప్రతి ఒక్కరి ఇక్కడ కొన్ని ఊళ్ళో ఆటగాళ్ళు నేను కూడా పోతుంటా, కసకస కిసకిస ఉంటాయి. ఇక్కడ కసకస కిసకిసలు లేవు,
అవన్నీ ఏం లేవు
లేవు. అది మీ మరి గుడి ఊరు వాతావరణం కానీ చాలా అద్భుతంగా ఉంది.
బ్రహ్మంగారి వాతావరణం అది, బ్రహ్మంగారి వాతావరణం అది.
మా గురువారి ప్రోత్సాహం వల్ల
భయం భయం.
మా గురువు ఇంటేనే మాకు భయం.
ఇక మరి చాలా అద్భుతంగా గురువు గారికి మరొకసారి పాదాభివందనాలు తెలియజేసుకున్నాను. ఎందుకంటే ఇంత వయసు 92, దాదాపు 80 పైన ఉంటాయి. 84 ఉండి కూడా వీళ్ళతో పాటు పోటీ పడుతూ నిద్రగాస్తూ పంతులు అంటే చాలా కష్టంతో కూడిన ప్రక్రియ. ఎందుకంటే మిగతా వాళ్ళ కూడా అక్కడ పోయి టైం పాస్ చేస్తాం. పంతులు పాత్ర ఏ పంతులు కాదు, ఏ పంతులకైనా తీవ్రమైన కష్టాలు ఉంటాయి. వాళ్ళు ఎక్కడ పోయినట్టు ఉండవు 3 రోజులు దాకా. నేను కూడా ఫస్ట్ అట్లా అనుకునేది, మా పంతులు 30,000 ఇవ్వాలా 20,000 ఇవ్వాలంటే వారికి ఎంత ఇచ్చినా తక్కువే, ప్రేమతో ఎంత ఇవ్వకపోయినా ఎక్కువే. మరి వారి వారి కష్టాలు చాలా ఉంటాయి, కళాకారుల కష్టాలు కూడా చాలా ఉంటాయి. మీకైతే మీ ఊర్లో దాతలు కూడా మరి ఎప్పుడైనా నేను వస్తారా, మరి ఈ సంవత్సరం వచ్చింది కానీ బ్రహ్మాండంగా వచ్చారండి. మీరు ఇవ్వడానికి వాళ్ళు ముందుకున్నారు. ఆడడానికి మీరే ఆడడానికి మీరే అర్చిపోవాలి కానీ వాళ్ళు మాత్రం మర్చిపోయేది లేదు. దర్బార్లు బాగున్నారు. మరి నేను ఎంతతో సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై కళామాత. మరి ఎవరైనా ఉత్సాహంతో ఉంటే రెండు రెండు నిమిషాలు మాట్లాడండి. ముందు పంతులు గారితోనే మాట్లాడండి.
నమస్కారం పంతులు గారు. మరి ఈరోజు నీ ముందరనే ఇంత చక్కగా అద్భుతంగా ఆట ఆడిర్రు, విజయవంతం చేశారు కదా మీ శిష్య బృందం అంతా. మరి నీకేమనిపించింది ఈరోజు, ఎలా అనిపించింది?
మాకు మంచి బ్రహ్మాండంగా ఆనందం అనిపించింది. అందరూ మీ పిల్లల అదృష్టంతో నా దీంతో నేను చెప్పినట్టు వాళ్ళు విన్నారు. ఈ 45 రోజులతోని నేను సమాప్తం చేసినందుకు నా తప్పులు ఒప్పులు ఏమైనా ఉంటే మీరు సరిదిద్దుకోవాలి.
తప్పులు ఏం లేవండి, ఇంకోటి మీ దరువు కొంచెం డిఫరెంట్, అంటే వెరైటీ ఉంది.
ఏం లేవులే. దరువులు మా దరువులు అడగు ఈ ఊరు దరువుల మించి ఏ ఊరు లేదు లేదు.
లేదు లేదు చూసి
ఇబ్రాహీంపట్నం తాలూకా అంటే ఇబ్రాహీంపట్నం తాలూకాలో ఎన్ని ఊర్లు? ఒక కందుకూరు మండలానికి 33 ఊర్లు, 23 ఊర్లు అంటే ఇబ్రాహీంపట్నం తాలూకాకి ఎన్ని ఊర్లు ఉంటాయి? ఇబ్రాహీంపట్నం తాలూకాలో మేము గెలిచి వచ్చినాము. ఆవిడ బ్రహ్మంగారు నరసింహ అని SICI నాకు పేపర్కి ఇచ్చారు. బ్రహ్మంగారి పాత్ర వేసినాం అనుకో అక్కడ 45 సంవత్సరాల క్రితం.
మీ దరువును ఇంకోరు టాప్ కూడా నీకు వస్తలేదు, అది మీకే సొంతం అయిపోయింది ఆ దరువు.
అదే మరి అదే ధరం మా పిల్లలకు నేర్పినాం, మా శిష్యులకు.
చాలా మరి ఇంకో మళ్ళా సంవత్సరం ఏం నేర్పాలనుకుంటున్నారు వీళ్ళకి
మళ్ళా ఒకసారి బ్రహ్మంగారు ఆట వేయాలని ఉన్నది అనుకో అందరికీ కూడా నా మనసులో
మీ మనసులో?
బీరప్ప
బీరప్ప ఆటనట,
ఏడ్చుదాము అనుకుంటున్నాము మా గురువును.
బీరప్ప ఆట చేస్తామని అనుకుంటున్నారు భక్త మండలి.
వాళ్ళ కోరిక మనసులో బ్రహ్మం గారు ఉంది.
వాళ్ళ కోరిక పిల్లలు అంటే నా ఒక్కరికేం లేదు బ్రహ్మంగారు ఆట అని, ప్రతి ఒక్కరికి ఊరు ఉన్నది. ఇది ఒక్కటి లాస్ట్ చేసి వీడియో తీసి చేద్దామని అనుకున్నాను. అది దైవాధీనం జగత్ సర్వం. ఆ కోటమైసమ్మ దయన అందరి దయన మీ పెద్దల నమస్కారము అందుతోనే అది దానికి చేద్దాము అంతే.
గురువుగారి ఆశీర్వాదం ఉంటే ఏదైనా ఆట ఆడగలుగుతాం.
పద్యం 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 పాడండి, మీకు నచ్చిందైనా పద్యం పాడండి.
పాదమే ఒక జన్మ బలువైన గత చేత దుర్యోధనుని కొడందుకుననుము. దుశ్శాసనుని గుండె దృష్టి రక్తముతో అది పేగులు మెడ నిండ వేకుననుము. సంగ్రామ సమయము సంభవించిన కృష్ణ శతసమానుల సావ సత్యమనుము. మాతృగురు నరించి మాయకార్యం గల్ల దండిగా జ్ఞాపకం మనము కీర్తిగాంచి రాజ్యము గెలుతుననుము. రాయబారమ్మ వారి కన్యాయమనుము. భీములను మాటలను వినుము తనుము పాపరా కృష్ణ వేణుగోపాల కృష్ణ.
ధన్యవాదాలండి. మరి ఇంకెవరన్నా ఒక్క 2 నిమిషాల ఆట గురించి, ఆట పంతానం గురించి.
అష్టమి రోహిణ పొద్దున సుష్టము గర్భమున పుట్టి, అష్టమి రోహిణి పొద్దున సృష్టిని గర్భమున పుట్టి కంసుని
దగ్గర పెద్ద మనిషిగా ధన్యవాదాలు మీకు. మరి ఆట గురించి యువకులు మీ పేరేంటండి? ఏదైనా పాత్ర తీసుకుంటారా? పాత్ర తీసుకుంటారా? ఓన్లీ
ఫస్ట్ గూడూరు గ్రామ ప్రజలకు మరి భక్త సిరియాల పాత్ర పోషించిన బడలి మంది అందరికీ, కళాకారులకు నా శిరస్సు వంచి నమస్కారాలు. ఎందుకంటే ఒక కళాకారుడు అనేది ఒక గొప్ప చెప్పుకోవాలని విషయం. కళాకారుడు అంటే ఒక ఊళ్ళో ఎవరైనా పాత్ర చేస్తుంటే దానికి చాలా సంతోషం. ఎందుకంటే మా ఊళ్ళో 4 సంవత్సరాల క్రితము ఇదే ఆట ఆడారు. అది ఇట్లా మా గురువారైన బ్రహ్మంగారు నరసింహానికి ఆయన సహకారంతో ముందు రాలేదు కాబట్టి ఇది కొంచెం ముందుకు ఇంకా కొంచెం ముందు నేర్చుకునే వాళ్ళందరూ చాలా మంది ఉన్నారు కాబట్టి నీ సహకారం చాలా అవసరం కాబట్టి వాళ్ళందరికీ నేర్పాలి. నువ్వంటే మాకు చాలా ప్రేమ కాబట్టి ఈ కళాకారులకు ఎప్పుడైనా ముందుకు సాగాలని కోరుకుంటూ ఈ కళాకారులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం.
మరి ఇక్కడ ఇంకొకటి ఏంటంటే చిన్న చిన్న పిల్లలు సాక్షాత్తు దేవుణ్ణే ఇక్కడ చూసినట్టు కనిపిస్తుంది. కానీ చిన్న చిన్న పిల్లలు మా స్టేజ్ మీద ఎంతమంది అంటే వాళ్ళ మీద ఒకటి జరిగింది. మరి అన్నా ముందుకు రా. 2 నిమిషాలు. నీ పేరు, నీ పాత్ర, ఆట ఏ విధంగా?
నా పేరు ఐలయ్య, మరి గూడూరు. ఇక్కడ అసలు యాక్చువల్గా ఏం చేయొద్దు అనుకున్నా పాత ఈసారి, కానీ మా బావ వెయ్యాలి బావ అని సహకరిస్తుంది, దానివల్ల వేసిన. అదే
నవ్వ నవ్వ నవ్వ.
అంటే అనుకున్నా కానీ
నీ బావ దయాన్న కాబట్టి నువ్వు పట్టుకోవచ్చు.
చేసిన చాలా ఆనందంగా ఉంది. కానీ ఇంకా రోజు ఒకటి చేయాలనుకున్నా కానీ ఒక్కదానితోనే తృప్తి పడ్డా, అదే నాకు సంతోషం ఇక. కానీ నెక్స్ట్ టైం మంచి అందరి సహకారం ఉంటే మోగ పాట తాత అన్నట్టు బ్రహ్మంగారు అంటే ఆయన కోరిక నెరవేరుస్తామని అనుకుంటున్నాను.
గురువు గారి కోరికనే ముందు బాగుంటుంది. గురువు ఏమో శిష్యుల
అదే.
ధన్యవాదాలు అన్న. నారదుడి పాత్రధారుడు ఒక్క నిమిషం.
నారాయణం నారాయణం, నమో నమో లక్ష్మీ మాతనే. నాకైతే చాలా బాగుంది. ఎందుకంటే ఫస్ట్ వాళ్ళు వేసిర్రు, నెక్స్ట్ టైం నన్ను తీసుకున్నారు, నారదుని పాత్ర ఇచ్చిర్రు. చాలా సంతోషం ఉంది. మా గురువారి ఆశీర్వాదం వల్ల చాలా మంచిగా చేసింది.
బాగా చిన్న
నీకు కూడా ఎట్లుందో కానీ నాకైతే
నాకు బాగుందబ్బా. ఆటో రికార్డ్ అవుతుంది కదా ఆడ. నేను చెప్పింది ఒకటి ఆటో చూస్తే చూసుకో చూడరా.
నాకు కూడా చాలా ఆనందం అనిపించింది. మా గురువారి ఆశీర్వాదాలు ఉంటే నేను కూడా బ్రహ్మంగారి ఆటల ఊరేగు కడదామని నెక్స్ట్ టైంలో ఆలోచన పడ్డాను.
పోటీతత్వం బాగుంది కదా, ఉండాలి ఉండాలి.
పోటీతత్వం అంటే ఇక మా గురుగారి ఆశీర్వాదం ఉంటే నేను ఏదైనా తీయాలి కదా అని నాకు ఆ ధైర్యం ఉంది, వచ్చేసింది. ఖచ్చితంగా నేను కడతాను.
మరి అన్ని పాత్రలు రంజింపజేసి మరి ఏ పాత్ర ఒలపోయాలంటే ఏ విధంగా అంటే మరి మన పార్వతీదేవి పాత్రదారు, సిరిదొండ మహారాజు, మంగమ్మ, ఆల్ మిక్సుడు, ఆల్ రౌండర్ అన్ని పాత్రలు ధరించి మరి మెప్పించాడు.
దానికి నేనేం తాగుతా, ఏం తాగుతావా?
మరి మనిషి చూసి చిన్నగా అనిపిస్తుంది కానీ కళ మాత్రం చాలా పెద్దగా ఉంది వారి కడుపులో. మరి ఉత్తమ అన్ని రంగాలు అంటే ఈ ఆట వరకు తీసుకుంటే ఎవరు ఏమైనా చేసినా ఏమన్నా సరే కానీ మరి పూర్తిగా ఆటకు అన్ని పాత్రలు ధరించి న్యాయం చేయగలరని ఒక ధైర్యాన్ని ఇచ్చిండు. మరి అలా ఎట్లా అనిపించింది ఆట మీ కళాకారుల సహకారం?
నాకు అనిపించేది ఏంటంటే గురువు గిరైతే నువ్వు వెయ్యి అనే దానికే ప్రోత్సహించాలి తప్ప నేను గిరైతే వేస్తా లేకపోతే నేను వెయ్యను అనేది రావద్దు.
అవి వాళ్ళు ఇప్పుకుంటారు. అరే ఇది రారా అది ఆడేసి
ఈ కళాకారుల వల్ల ప్రతి ఊర్లో పోయినా నేను ఇదే చేస్తా అంటూ చాలా మంది అట్లా కాదు, గురువు అనేటాయన నువ్వు గిది వేయరా అంటే గదనే వేయాలి, అది ప్రోత్సహించాలి మనిషికి.
ఎక్కువ అవుతారు వాళ్ళు. అది రాకపోయినా సరే అదే కడతామంటారు.
కానీ అంతటా కొట్లాడటం వల్లనే మేకు పాత్రలు తీసుకోవడం, దాన్ని చెడగొట్టడం,
ఆటలు కూడా బంద్ అవుతున్నాయి అంట.
ఆటలు బంద్ అవుతున్నాయి. గురువు అనేటాయన పలాని పాత్ర నువ్వు తీసుకో అంటే తీసుకోవాలి, దాన్ని నిర్వర్తించుకోవాలి. నా మనసులో ఉన్న మాట
నీ మనసులో మాట అదే అండి, నా మనసులో మాట కూడా అదే. మరి
6 పాత్రలు వేసావు కదా, ఈ ఆటకు ఏం న్యాయం చేస్తావు?
నేను ఏ పాత్ర వేసినా వేయడానికి చేయగలను, ఏ పాత్ర వేసినా దాన్ని
6 కాదు 60 పాత్రలు వేసినా అతను చేయగలుగుతాడు.
అన్న అనేది ఏమంటుందంటే 6 పాత్రలు వేసావు కానీ న్యాయం ఏం చేస్తావు అని క్వశ్చన్ అడిగింది, దానికి ఆన్సర్ చెప్పు.
ఆరు పాత్రలు వేసినంటే ఈ
6 వేసినావా?
ఏయ్ బాబు
భక్త సిరియాల ఆటలో నేను సిరియాలు తీసుకోవాలని నా మనసులో ఉంది, కానీ దానికి ముగ్గురు నలుగురు వద్దను వదిలేస్తున్నాను.
రామమ్మా, అవి తీసుకోవచ్చు వేయాలి కదా.
కష్టం, ఎందుకంటే ఇప్పటికే మస్తు పాత్రలు ధరించినావు, అది పొట్టగాళ్ళకే ఇవ్వాలి, యువకులకే ఇవ్వాలి.
ఏం చేసే బాబు మజేగా
కానీ ఇవ్వలేదు,
మరి
వద్దుతున్నా వద్దుతున్నా.
వదిలేస్తున్నా పాటలు.
ఇప్పుడు నువ్వు 6 పాత్రలు అంటే చెట్టు ముక్క పాత్ర కట్టు, మామూలు విషయం కాదు. మరి ఇంతటితోటి మనము రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం చెప్పి న్యాయం ఆయన దొరికింది
అన్న న్యాయం చెప్తలేడు.
మరి
60 పాత్రలు కడితే న్యాయం చేస్తాడు ఆయన.
చేస్తారు, ఏ పాత్ర వేసినా చేస్తారు.
ఏ నడుమురా మీరు
మరి ఇంతటితో మనము సెలవు తీసుకునే ప్రయత్నం చేద్దాం.
సాగిస్తురు తెల్లారితే
జై శ్రీరామ్, జై హింద్. మరొకసారి
ఒకటి ఏదైనా కానీ ఎంత కష్టమైనా కానీ ఇష్టంతో చేస్తే అది సంతోషంగా సాగుతుందని నా నమ్మకం.
మరి
నువ్వు చేస్తే నువ్వు చెప్పాలంటే
రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం మరి గూడూరు గ్రామంలో విజయవంతంగా 3 రోజులు భక్త సిరియాల నాటకం ప్రదర్శింపబడింది. మరొకసారి గూడూరు గ్రామస్తులకు, గూడూరు కళాకారులకు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నా. అదేవిధంగా కళాకారులకు మరొక పని చెప్పాలనుకున్నా, మీ ఊళ్ళో వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది బ్రహ్మాండంగా, మీ గొంతులు బాగున్నాయి కనుక వీలైనంత వరకు శనివారమో ఏదో వారం చూసుకొని అది భజన చేస్తే అక్కడ భజన పోటీలు కూడా నడుస్తుంటాయి. గూడూరు గ్రామం నుంచి కూడా ఆడ గెలిచినామని ముఖ్యం కాదు, మీ దగ్గర అందుబాటులో ఉండడానికి కూడా వచ్చే ప్రయత్నం చేయండి. ఇక్కడ నాకు భజన పోటీలు ఉంటే నేను మీకు సమాచారం ఇస్తాను. మీ కళామండలి కూడా వచ్చి అందులో పాలు పంచుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.
మీ ప్రోత్సాహం ఉంటే ఏదికైనా వస్తామన్నా.
ధన్యవాదాలు.
కానీ పొద్దుగాల ఉంటావు కదా రేపు ఉండి మా అందరినీ ముచ్చట్లు తీసుకొని.
ఇంక పోతాయి.
అరే గురువారి ఆశ్రమం పొందినావంటే నువ్వు ఎక్కడో వెళ్ళిపోతావా?
ఆయన పేరు ఏం పేరు నీకు తెలుసు? ఏం పేరు?
అన్న అంటే అన్నకన్నా మించిన పేరేం అవసరం ఉండదు, పేరుతోటి పని లేదు మనకు.
తిరుపతి అయ్యా అంటేనే ఏడుకొండల స్వామి, ఎక్కడైనా పోగలుగుతాడు.
ఏడుకొండలవాడ, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అందరికీ నమస్కారాలు.
తీసుకుపోతారు.
ఈయనే రమ్మంటారు.
ఎక్కడ నమస్కారాలు పంతులు?
అదే వెళ్ళి తీసుకురాకపోతే ఏంటంటే ఇది కూడా బాగా అందరిలో.
ఎక్కడ నమస్కారాలు?